హాయ్ అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగుండారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూడండి వర్షం ఎలా పడుతుందో. అసలు హైదరాబాద్‌లో బాగా వర్షాలు, వడగళ్ళ వర్షం పడ్డదండి ఈరోజైతే గాని. అంతంతలా ఐస్ గడ్డలు అనమాట. వడగళ్ళు అంటారు కదా, ఐసు ఐస్ ముక్కలు ఇంత పెద్ద పెద్దవి పడ్డాయండి. బయటికి వెళ్ళి కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి చూపించుదాం మీకు కూడాని. బయటికి గొడుగేసుకుని వెళ్ళేసరికి ఆ గాలికి గొడుగు కూడా ఇరిగిపో ఇరిగిపోయిందండి. వెనక్కి తిరిగేసి ఇరిగిపోయిందనమాట. ఇలా వర్షం అంతా ఎలిసిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా అంతా కడిక్కొ కడుక్కొచ్చుకొని తుడుచుకొని నీట్గా పెట్టుకునేసరికి ఇగోండి గ్యాస్ పొయ్యి అనమాట. ఇది బుక్ చేశాడండి మా అబ్బాయి, ఆన్లైన్లో బుక్ చేస్తే వచ్చిందనమాట. వాళ్ళు చూయించుతున్నారు, ఇదిగో ఇలా ఉంటుందమ్మా, ఏమి రిపేర్లు అవి వచ్చినా కూడా అది ఏదన్నా డ్యామేజ్ రాకుండా అని చూయించారనమాట మనకి. చూయించేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఆన్లైన్లో బుక్ చేసాడు మా అబ్బాయి. ఆ తర్వాత ఇంకా పొయ్యి వచ్చింది కదండి, మనం ఫస్ట్ పొయ్యి పెట్టుకునేటప్పుడు కొత్త పొయ్యి కదా, నీట్గా పూజ చేసుకొని కొంచెం పాలు పొంగిస్తే మంచిదన్నమాట. కొత్త పొయ్యిలు పొయ్యిలకు కానీ మరి రోళ్ళుకి కానీ ఇలా మనం కొత్తది ఏది తీసుకొచ్చుకున్నా చక్కగా పూజ చేసుకుంటాం కదండి. ఇలా ఆగ్నేయమూల దీపం వెలిగించేసుకొని ఇలా పొయ్యి అండి, నాలుగు పొయ్యిలు అనమాట. నాకు ఇదివరకు అంతా రెండు పొయ్యిలే ఉండేవి. ఇప్పుడు నాలుగు పొయ్యిలు తెప్పించుకుందాంలే, ఏదన్నా పండగలప్పుడు అట్లా ఇబ్బంది అవుతుందండి, చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. రెండు పొయ్యిల మీద కావట్లేదు అనేసి నాలుగు పొయ్యిలు తెప్పించుకున్నాం. మా బాబు బుక్ చేశాడు. లైఫ్ లాంగ్ అంటండి పొయ్యి, మా పొయ్యి పేరు లైఫ్ లాంగ్ అంట, చాలా బాగుంటుందంటండి. ఆ రోజే మేము తీసుకున్న రోజే ఇరవై నాలుగు పొయ్యిలు తీసుకున్నారంట. మా అబ్బాయి చూసాడు, ఇరవై నాలుగు పొ పొయ్యిలు ఒక రోజే సేల్ అయినాయి అంట. అలాగా పొయ్యిలు అయితే బాగుండయండి. ఇది ఇత్తడితో వచ్చిందనమాట పైన, ఇప్పుడంతా అలాగే వస్తున్నాయి కదా, ఇత్తడితో వచ్చినాయంట. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉన్నాయండి, బాగుండయి. చూడాలి ఎలాగుంటుందో ఏందన్నది. క్వాలిటీ అయితే పర్వాలేదండి, పైన అద్దం కానీ అదంతా పర్వాలే, బాగానే ఉంది. రెండు పెద్దవి, రెండు మే ఒకటి మీడియం ఉంది, ఒకటి చిన్నదండి. అలా వచ్చినాయి అనమాట పొయ్యిలు, బాగున్నాయి. ఇదిగో ఈ కూడాను చక్కగా స్టిప్ స్టాండర్డ్గాను మన గట్టిగా బాగున్నాయండి. అది స్టా మన పొయ్యికి పెట్టిన స్టాండ్లు కూడా బాగున్నాయి అన్నమాట. తర్వాత లైటర్తో వెలిగించుకునేదండి ఇది. లైటర్తో వెలిగించుకుంటే ఇలా కొంత కొన్ని పొయ్యిలు ఇలా మనకి ఆన్ చేయంగానే అయ్యే వెలుగుతాయి కదండి, అలా కాదనమాట. ఇది మనం లైటర్తోనే వెలిగించుకోవచ్చు అనమాట. అంటే మా బాబు పొయ్యికి బండ కరెక్ట్‌గా ఉందా లేదా అది అని చూసుకోకుండా బుక్ చేసాడండి. తర్వాత నాకు డౌట్ వచ్చింది, మన పొయ్యి బండ సరిపోయిద్దా సరిపోదా, అరే బాబు ఇలా బుక్ చేసాడే అనుకున్నా. పెట్టి చూస్తే కరెక్ట్‌గా సరిపోయిందండి. ఇదివరకంటే మాకు రెండు పొయ్యిలు కాబట్టి ముందు కొంచెం ఖాళీ ప్లేస్ ఉండేదన్నమాట. నాకు పొయ్యి ముందుకి ఏదన్నా చిన్నగా డబ్బాలు అవి పెట్టుకోవడానికి అర్జెంటుగా అట్లా మూతలు తీసి అక్కడ పెట్టేసేదాన్ని దాంట్లో వాడుకోవటానికి. అలా కొంచెం ఖాళీ ఉండేది. కానీ నాలుగు పొయ్యిలు పెట్టేసరికి దీనికి ఖాళీ రాలేదన్నమాట ముందు. కానీ బాగానే ఉందండి. ఏదన్నా పండగలప్పుడు, ఫంక్షన్లప్పుడు ఇలాగ త్వరగా కావాలి ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు పాలు, మరి కూరలు, రసము, అన్నము అట్లా పెట్టుకుంటాం కదండి. నాలుగు పొయ్యిలు ఉంటే చక్కగా మనం చేసుకోవటానికి తొందరగా అయిపోయిద్ది అన్నమాట. తర్వాత అండి కొత్త పొయ్యి కదండి, చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని కొంచెం ముగ్గేసుకుంటే చాలా చాలా మంచిదండి. కొత్త పొయ్యి కదా అనేసి ఇదివరకు వాడుకున్నాం. కానీ మనం కొత్తగా రాగానే చక్కగా ఇలా పూజ చేసుకొని ఒక అగరబత్తి చూయించేసుకొని తర్వాత రెండు పువ్వులు పెట్టేసుకోవాలండి. నాలుగు నాలుగు పక్కల నాలుగు పువ్వులు పెట్టేసుకొని తర్వాత పొయ్యి వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలాగా చూడండి, కాస్త పసుపు రాసి ఒక రెండు కుంకుమ బొట్లు పెడితే ఎంత అందంగా ఉంటుందో కదండి. మనకి సాంప్రదాయమైన పూజలంటే ఇవే కదండి. మనకి చక్కగా ఇలా పొయ్యి రూ పొయ్యి వంటగది అంతా చక్కగా బాగుంటుంది అన్నమాట ఇలా అలంకరించుకుంటే. ఆగ్నేయమూల దీపం వెలిగించుకొని ఇలా పొయ్యికంతా అలంకరించుకొని చక్కగా వంట చేసుకుంటే ఎంత పాజిటివ్గా ఉంటుందో కదండి. ఇలాగా వంటగది అంతా మంచి సువాసనతో ఉంటే చాలా మంచిదండి. ఎలాంటి పురుగులు బొద్దింకలు ఇలా పా తిరగకుండా ఉంటాయి అన్నమాట. ఇది బియ్యం పిండితోటి కొంచెం ఒక్కొక్క ముగ్గు పెట్టుకుంటే మధ్యలో ఖాళీ ప్లేస్ వచ్చిందండి బాగానే. అంటే పొయ్యిల మీద నాలుగు పొయ్యి పొయ్యి మీద పొయ్యి మీద నాలుగు గిన్నెలు పెట్టుకున్నా కూడా పర్వాలేదు, ఖాళీ ప్లేస్ ఉంటుంది, చక్కగా పడుతున్నాయి అన్నమాట. పెద్ద గిన్నె అనుకోండి మామూలుగా ఒక పొయ్యి మీద పెట్టుకొని తర్వాత వంట చేసుకుంటే సరిపోయేది. అది నాలుగైదు కిలోలు ఉడకాలి అనుకుంటే. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం పెట్టేసి మనం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఓన్లీ ఓ పొయ్యి వెలిగించకుండా కొంచెం కర్పూరం పెట్టేసి వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలాగా కొత్త పొయ్యి అంటే పాలు పొంగించుకుంటాం కదండీ. పాలు పొంగిచ్చేసుకొని చక్కగా పరమాన్నం చేసుకొని ఆ దేవుడికి పెట్టుకొని ఇలాగ నాలుగు పొయ్యిలు వెలిగించుకోవాలండి. ఒకేసారి నాలుగు వెలిగించుకొని తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఒకటి వెలిగించి ఒకటి వెలిగించకుండా ఉండకుండా నాలుగు ఒకేసారి వెలిగించుకొని ఆఫ్ చేసుకోవచ్చు. ఒకే టైం అనేది మనం మంచి టైం చూసుకొని వెలిగించుకుంటాం కదండీ. మాకు నేను చూసాను అనమాట, తొమ్మిదిన్నర కాడ నుంచి పదకొండు గంటల లోపు వెలిగించుకుంటే అది ముహూర్తం బాగుందంట, మంచి టైం అనేది బాగుందంట, చూసి వెలిగించాను అనమాట. దుర్ముహూర్తం, ఏ రాహుకాలాలు ఇలా లేకుండా వెలిగించుకోవాలండి. ఏంటంటే మనకి చక్కగా మంచి మంచి వంటలు చేసి అందరినీ చూసేవాళ్ళని మిమ్మల్ని మెప్పించి మంచిగా టేస్టీగా కుదిరి మేము మా బొజ్జ నిండా మేము తిని చల్లగా ఉండాలి అని చెప్పేసి దండం పెట్టుకున్నానండి. మంచి మంచి వంటలు కావాలమ్మా, బాగా మేము బాగుండాలి, మా యూట్యూబ్ చూసేవాళ్ళంతా మంచిగా మెచ్చుకోవాలి నన్ను అని చెప్పేసి దండం పెట్టుకున్నాను అనమాట. ఇలాగా మాది ఇత్తడి గిన్నె అండి, పెద్ద పెద్ద ఎండయండి. నేను చేసే కొంచెం పొంగలకి ఆ పెద్ద పెద్ద అడుక్కు కూడా రావట్లేదన్నమాట. ఒక చిన్నది తెప్పించుకోవాలండి. తర్వాత రైస్ కుక్కర్లోనే పెట్టాను అనమాట. రైస్ కుక్కర్ గిన్నె ఉంటే దాంట్లో పెట్టేసి పాలు పొంగిచ్చానండి. పాలు పొంగిచ్చి కొంచెం పరమాన్నం చేద్దాంలే చేసి భగవంతుడి నైవేద్యం పెడదామని చెప్పేసి బియ్యము కందిపప్పు అండి కలిపేసి చక్కగా పొంగల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అసలు అదిరిపోయిద్ది అనమాట. ఆ దేవుడికి కూడాను కందిపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఏ బియ్యంలో కలిపేసి పొంగల్ చేసుకుంటే అమ్మవారికి కానీ అట్లా భగవంతునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. తర్వాత ప్రసాదంగా మనం తీసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలాగా సిమ్లో పెట్టుకుంటేనండి చక్కగా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే బియ్యము కందిపప్పు బాగా మెత్తగా ఉడికిద్ది అనమాట. మూడు గుప్పిళ్ళ బియ్యం అండి. మూడు గుప్పిళ్ళ బియ్యానికి హాఫ్ లీటర్ పాలు పోసాను, కరెక్ట్గా సరిపోయిద్ది. తర్వాత ఒక పావు లీటర్ వాటర్ పోసుకుంటే కూడా చక్కగా ఉడికిద్ది అనమాట. ఉట్టి పాలతో అంటే జిగట జిగటగా ఉంటుంది అనమాట. కొంచెం నీళ్ళు పోయాలండి, బాగుంటుంది. తర్వాత చూద్దామండి పొయ్యి ఎలా ఉంటుంది ఏంటన్నది. అందరు చాలామంది ఇరవై నాలుగు పొయ్యిలు తీసుకున్నారంటండి ఒకే రోజు. మా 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 బాబు చెప్తున్నాడు అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. లైఫ్ లాంగ్ అంట గ్యాస్ పొయ్యి పేరు, బయట కూడా దొరుకుతున్నాయి అంటండి. చూడండి ఒకవేళ రేట్ ఎంత చెప్పలేదు కదా, నాలుగు వేల ఎనిమిది వందలు అంటండి. తర్వాత మెత్తగా ఉడికింది. మెత్తగా ఉడికిన తర్వాత రైస్ అంతా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసానండి. బెల్లం వేసి అది మామూలుగా ఈ బెల్లం అనమాట, ఆర్గానిక్ బెల్లం అనమాట. దాంట్లో రాయి రప్ప పుల్ల పుడక ఏమి ఉండదు, బాగుంటుంది అనమాట. ఆ బెల్లం వేసి కొంచెం కలర్ తక్కువ ఉంటుందండి, ఆర్గానిక్ బెల్లం కదా, కొంచెం కలర్ తక్కువే ఉంటుంది అనమాట. కలర్ బెల్లం లాగా ఉండదు అనమాట. నేను ఊర్లో నుంచి మా ఊరు నుంచి తెప్పించుకున్నానండి, తెనాలి నుంచి. అక్కడ బెల్లం బాగుంటుంది. ఇంకా బెల్లం వేసిన తర్వాత కూడా సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత అడుగు మాడకుండా చూసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా ఆ బెల్లం కూడా కరిగిపోయిద్ది. ఆ బెల్లంలోనే యాలుక్కాయలు కూడా వేసానండి. తర్వాత మనం జీడిపప్పు కొంచెం నేతిలో వేయించేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నేను కిస్మిస్లు ఏమి వేయనండి, ఎందుకంటే పుల్లగా వస్తుంది అన్నమాట పరమాన్నం. చూడండి యాలుక్కాయలు కూడా చక్కగా కొట్టేసాను, సువాసన బాగుంటుంది అన్నమాట. పరమాన్నం అంటేనే అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అన్నంతో కలిపి చేసుకుంటే అన్నంతో బెల్లం వేసి చేస్తే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అంట. లక్ష్మీదేవికి, పార్వతికి ఇలాగా. గ్రామ దేవతలకైతేనేమో కట్టె పొంగలి, పెరుగన్నము ఇలాంటివి ఇష్టం అంటండి. లక్ష్మీదేవికి, పార్వతి అమ్మవారికి ఇవన్నీ ఇలాంటి పరమన్నాలు ఇలా ఈ ఇష్టం అంట. అయిపోయిందండి, గ్యాస్ ఆఫ్ చేశాను. తర్వాత దేవుడి రూమ్లో పువ్వులు కొంచెం ఉన్నాయండి, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు. ఆ పువ్వులతోటి మా దేవుడి రూమ్లో ఫోటోలు అలంకరించేసుకొని కొంచెం పరమాన్నం నైవేద్యం పెట్టుకోవాలి కదండి. దీపాలు అవి వెలిగించుకొని చక్కగా పూజ చేసుకున్నాను అనమాట ఇలాగా. మీరు ఎలా చేస్తారండి? మీరు పొయ్యి కొత్తగా పొయ్యి తీసుకొచ్చుకుంటే మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేసుకుంటాను. ఇది మాది మూడో పొయ్యి అండి. ఫస్ట్ స్టీల్ పొయ్యి వాడాను అనమాట. తర్వాత ఇది అద్దం పొయ్యే కానీ మంచి ప్రీతి కంపెనీ మంచిదేనండి అది కూడాను. అది వాడాను రెండు పొయ్యిలు. అది బాగానే బాగానే ఉందండి, రిపేర్ ఏమి లేదు. కానీ నాలుగు పొయ్యిలు కావాలని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. నేను యూట్యూబ్ అది చేసుకుంటున్నాను, మళ్ళీ అన్నీ ఒకేసారి కావాలంటే కావట్లేదు కదా అని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. ఆ పొయ్యి కూడా బాగానే ఉందండి. పాత పొయ్యి కూడా చాలా బాగుంది, రిపేర్ ఏమి లేదు. అది కాకపోతే చిన్నదన్నమాట పొయ్యి, చిన్న సైజు. అది గ్రైండర్ను ఈ పొయ్యి ప్రీతి కంపెనీ నుంచి తెప్పించుకున్నానండి నేను. అక్కడికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. అప్పుడే అది నేను తీసుకొచ్చుకొని పాత పొయ్యి దగ్గర దగ్గరగా ఎనిమిది సంవత్సరాలు ఏమవుతుందండి. అసలు రిమార్క్ లేదు. మా గ్రైండర్ ఒకటను పొయ్యి ఒకటి బాగున్నాయి, రిపేర్ అన్నదే లేదండి, బాగుండే రెండు కూడాను. కాకపోతే చిన్న సైజు అయిందని చెప్పేసి రెండు పొయ్యిలు అని చెప్పేసి ఈ కొత్త పొయ్యి తెప్పించుకున్నాను అనమాట. అది ఇలా దీపాలన్నీ వెలిగించేసుకొని భగవంతునికి పరమాన్నం నైవేద్యం పెట్టేసుకొని ఇలా దండం పెట్టేసుకొని పూ బయటకు వచ్చేసానండి. టైం పట్టిద్ది కదా మనకి చాలా. అన్నీ పువ్వులు అవి తీసుకోవాలి, పువ్వులు అలంకరించుకోవాలి చక్కగా, కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టేసుకొని దీపాలన్నీ ఆవు నేతిలో ముంచుకొని నానబెట్టి ఉంచుతానండి నేను. అవే ఆయిల్ పోసేసి కొత్త మళ్ళీ కడిగినట్లు ఆయిల్ పోసేసి అప్పుడు మళ్ళీ ఒత్తులేసి దీపం వెలిగించుకుంటానన్నమాట. అన్నీ ఒకేసారి తీసుకెళ్ళి కూర్చుంటానండి, పద పద్దాకలు లేవకుండా. నీళ్ళు, ప్రసాదాలు, పువ్వులు అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని మర్చిపోకుండా కూర్చుంటానన్నమాట. అలాగా హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి ఇలా చేసుకున్నాను అనమాట. భగవంతుడా మమ్మల్ని అందరిని చల్లగా చూడు, నా వీడియో చూసే వాళ్ళందరినీ కూడా చల్లగా చూడు భగవంతుడా అని చెప్పేసి మొక్కుకున్నానండి.
ఇలాగనమాట. ఎలాంటి తెలిసి తెలియక తప్పులు చేసినా నన్ను క్షమించు తండ్రి అని దండం పెట్టుకుంటానండి. చెంపలేసుకొని బయటకు వస్తానన్నమాట. ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇదిగో కొన్ని చామంతులు, కొన్ని గులాబీలు ఉంటే ఇలా పూజ చేసుకున్నానండి. మల్లెపూలు చాలా రేటు ఉన్నాయండి. మల్లెపూలు రోజు కొంచెం ఒక తీసుకొస్తే రెండు మూడు రోజులకు ఒకసారి ఇలా తెప్పించేసుకొని రెండు మూడు రోజులు వస్తాయండి మల్లెపూలు కొన్ని కొన్ని అనమాట. ఇలా దండలాగా వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేస్తానన్నమాట. తర్వాత పరమాన్నం అండి, అరిటాకులో పెట్టేసి ఇలా నైవేద్యం పెడితే చాలా చాలా మంచిదండి. అరిటాకులో పెడితే చాలా మంచిదంట ప్రసాదాలు ఏదైనా సరే. ఇలాగా ఇలా పూజ చేసుకున్నాను. చూడండి చక్కగా ఆ దీపాలల్లో మా పూజ రూము తెల్లగా మెరిసిపోతుంది కదండి, చక్కగా నీట్గా ఉందన్నమాట. ఇలా ఉంటే మనసు ప్రశాంతంగా చాలా బాగుంటుందండి కదా. చూడండి పాలు అన్నీ పొంగినాయి కదా. ఏమండి ఇదివరకంటే ఒక పొయ్యి రెండు పొయ్యిలు కదా గబుగబు కడుక్కునేవాళ్ళు, ఇప్పుడు నాలుగు పొయ్యిలు అన్నమాట. కడగాలి, చేసుకోవాలి, తుడుచుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి కదా. మనం కొత్త పొయ్యి మీద అన్నీ మనం ఊరుకుంటామా? గుత్తొంకాయ కూర చేశానండి. గుత్తొంకాయ కూర అనమాట. చూడండి అసలు ఆ గ్రేవీ ఎలా మెరిసిపోతుందో, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో మా మాకు ముగ్గురికి చాలా ఇష్టం అండి గుత్తొంకాయ కూర. గుత్తొంకాయ కూర పెరుగు తాలింపేసానమాట. ఎండాకాలం కదా, కొంచెం చల్లచల్లగా ఉంటేనే బాగుంటుందిగా. తర్వాత మినుములు పచ్చడి అండి. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? మాకైతే మినపప్పు పచ్చడి అనమాట చాలా ఇష్టం అండి. కొంచెం వేడివేడి అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట మినుములు పచ్చడి. మాకు చిన్నప్పటి నుంచి అలవాటేనండి, మా అమ్మ బాగా చేసి పెట్టేదన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం ముద్దపప్పు చేశాను అనమాట. గుత్తొంకాయ కూర, ముద్ద ముద్దపప్పు, పెరుగు తాలింపేసాను, మినుములు పచ్చడి అనమాట. ఇది ఈరోజు మా ఇంట్లో వంటలు. ఇదిగోండి పొద్దున్న చేసిన పరమాన్నం. నేను మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత తీసానండి ఇది. ఈ పరమాన్నం ఇవన్నీ మాకు ఈరోజు చేసినాయి అన్నమాట. చూడండి ఇదంతా పాలు పెట్టానండి. పాలు పొంగకుండా అట్ల కాడ దాని మీద పెడితే పొంగకుండా ఉంటాయండి, అదొక టిప్ అన్నమాట. చూడండి ఇలా చేసాను పూజ. పొయ్యి ఇలా వెలిగించుకున్నాను. పొయ్యి పేరు లైఫ్ లాంగ్ అంట. మాకు లైఫ్ లాంగ్ వచ్చేసి ఎలాంటి రిపేర్లు కాకుండా మాకు లైఫ్ని ఇవ్వమ్మ అని చెప్పేసి పొయ్యికి దండం పెట్టుకొని ఇంతవరకు ఈ వీడియో తీసానండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. అంతవరకు ఉంటాను, బాయ్ అండి. ఈరోజు ఈ చీర కట్టుకున్నాను, చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది చీర. మీకు ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? బాయ్ అండి, ఉంటాను.